హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. తల్లి మాటలు విన్న అనామిక, అమ్మా అసలేంటి నువ్వు ఎప్పుడు చూడు వాళ్ళ వైపు న్యాయం ఉంది, వాళ్ళు మంచి వాళ్ళు అంటావు, అసలు ఎందుకు నువ్వు ప్రతిసారి నాన్నని ఇలా తప్పు పడుతున్నావు అని అడిగింది. చూడండి, మీ కూతురు మన ఈ విరోధానికి కారణం అడుగుతుంది, చెప్పమంటారా అంది సుమతి. దానికి గోపాలరావు ఏం మాట్లాడకుండా కోపంగా కళ్ళెర్ర చేసి చూస్తూ ఉన్నాడు. అనామిక వాళ్ళిద్దరూ సైలెంట్గా ఉండటంతో, అమ్మా నిన్నే అడిగేది అని అంది. సరిగ్గా అప్పుడే బన్నీ అమ్మమ్మ అని పిలవడంతో సుమతి భర్త వంక కోపంగా చూస్తూనే వెళ్ళిపోయింది. ఏంటి డాడ్, అమ్మ ఏదో అంటుంది, నువ్వు నా దగ్గర ఏమీ దాయడం లేదు కదా అని అడిగింది. చాచా, అలాంటిదేమీ లేదమ్మా, మీ అమ్మ తనని తాను సమర్థించుకోవడానికి అలా అంటుంది అంతే అని గోపాలరావు అనామికకి సర్ది చెప్పాడు. నిజంగానే గోపాలరావు అనామిక దగ్గర ఏమైనా దాస్తున్నాడా అనేది ముందు చూద్దాం. ఫోన్ పెట్టేసి ముందుగా సుధా ఫ్రెష్ అవుదామని లేవబోయింది. మళ్ళీ సడన్గా ఏదో గుర్తొచ్చి ఆగిపోయింది. విక్రాంత్ తన వైపు చూసి ముసిముసిగా నవ్వుతున్నాడు. ఏమైంది బంగారం, వెళ్ళు తొందరగా ఫ్రెష్ అవ్వు, అక్కడ బన్నీ నీకోసం చూస్తూ ఉంటాడు అన్నాడు. ఏమండి ప్లీజ్ అంది సుధా. ఆ చెప్పు బంగారం అన్నాడు దగ్గరికి వస్తూ విక్రాంత్. ప్లీజ్ అండి, మీరు ఒకసారి కళ్ళు మూసుకుంటే నేను చిటికలో వాష్రూమ్కి వెళ్ళిపోతాను అంది సుధా. కళ్ళ నేనెందుకు మూసుకోవాలి, కావాలంటే చెప్పు, ఇద్దరం కలిసి ఒకేసారి స్నానం చేద్దాం, అంతేకాని ఇలాంటివి కుదరవు అన్నాడు విక్రాంత్. అంటూ ఏడుపు ముఖం పెట్టి, అది కాదండి, అక్కడ బన్నీ మన కోసం చూస్తూ ఉంటాడు ప్లీజ్ అంది. నేను అదే చెప్తున్నా, ఇద్దరం ఒకేసారి ఫ్రెష్ అయ్యామనుకో మనకి బోలెడంత టైం కలిసి వస్తుంది, ఏమంటావు అని సుధని చూస్తూ కళ్ళెగరేశాడు విక్రాంత్. ఇక చెప్పిన వినడానికి సుధకి అర్థమై ఏం మాట్లాడకుండా నిండుగా దుప్పటి కప్పుకొని అలానే ఉండిపోయింది. తనను చూసి నవ్వుతూ, సరే ఒక కండిషన్ మీద ఒప్పుకుంటాను, మరి నీకు ఓకేనా అని అడిగాడు విక్రాంత్. కండిషనా, ఏంటది అంది సుధా. చాలా సింపుల్ బంగారం అని దగ్గరకు వచ్చి, నువ్వు ఇలానే నాకు ఒక హగ్ ఇచ్చి కిస్ ఇచ్చావనుకో, నువ్వు చక్కగా వెళ్ళి స్నానం చేయొచ్చు అన్నాడు విక్రాంత్. హా ఏంటి అంటూ జారిపోతున్న దుప్పటిని ఇంకా పైకి లాక్కుంటూ నోరు తెరిచి చూస్తూ ఉండిపోయింది సుధా. అరే ఏంటి బంగారం, ఊరికే ఊరికే అలా సర్దుకుంటున్నావు, ఏదో నేను నిన్ను చూడలేనట్టు అని అంటుంటే సుధా విక్రాంత్ నోరు మూసేసి ప్లీజ్ అండి అంది సిగ్గుపడుతూ.
ఇంకా ఇలా సిగ్గుపడితే ఎలా? నీకు సిగ్గుపోవాలంటే మనకి ఇంకా ఎన్ని ఫస్ట్ నైట్లు జరగాలో ఏంటో అన్నాడు సుధని కొంటెగా చూస్తూ. ఆ మాటకి సుధ బుగ్గలు ఎర్రగా మారిపోయాయి. ఏంటి మరి కండిషన్ ఓకేనా అని అడిగాడు విక్రాంత్ తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ. సరేనండి, కానీ మీరు కళ్ళు మూసుకోవాలి అంది సుధ. ఏంటి ఇప్పుడే కదా చెప్పాను, ఇంకా సిగ్గుపడితే ఎలా అని అన్నాడు విక్రాంత్. ఆహా ప్లీజ్ అండి అంది సుధ బ్రతిమలాడుతూ. సరేలే అని విక్రాంత్ కళ్ళు మూసుకోగానే సుధ పిల్లిలా బెడ్ దిగి తన శారీ తీసుకుని వాష్రూమ్లోకి పారిపోయింది. విక్రాంత్కి అనుమానం వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ సుధ కనిపించకపోవడంతో బెడ్ దిగి వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి ఇది అన్యాయం బంగారం అని అరిచాడు. మరి లేకపోతే ఏంటండి మీరు అక్కడ బన్నీ వెయిట్ చేస్తున్నాడని చెప్తుంటే మీరు మీ అల్లరి అంది సుధ. చా ఆ విషయం నాకు తెలుసు, సరేలే బన్నీ పేరు చెప్పావు కాబట్టి ఇప్పుడు వదిలేస్తున్నా, తర్వాత చెప్తా నీ పని అని టవల్ కట్టుకుని సుధ కోసం వెయిట్ చేస్తాడు. బయటికి వస్తే మళ్ళీ విక్రాంత్ అల్లరి మొదలు పెడతాడని సుధ వాష్రూమ్లోనే శారీ కట్టుకుని వచ్చేసింది. బయటికి వచ్చిన తనని చూసి మూత తిప్పుకుంటూ సుధని పక్కకి నెట్టి విక్రాంత్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతన్ని చూసి నవ్వుకొని బెడ్షీట్ దుప్పటి బెడ్ చుట్టూ చిందరవందరగా పడి ఉన్న బట్టల్ని చూసి నవ్వుకుంటూ అవి తీసేసి కొత్త పిల్లో కవర్స్ వేసింది. బెడ్షీట్ మారుస్తూ రాత్రి విక్రాంత్ చేసిన అల్లరి గుర్తు చేసుకుంటూ ఉంటే సుధ బుగ్గలు ఎర్రగా అయిపోయాయి. విక్రాంత్ ఫ్రెష్ అయ్యి వచ్చి సుధను పట్టించుకోకుండా డ్రెస్ తీసుకుని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. అబ్బో అనుకుంటూ సుధ జడ వేసుకుని అద్దం ముందు నించుని బొట్టు పెట్టుకుంటుంటే విక్రాంత్ ఆమెను పక్కకు నెట్టి తను రెడీ అవుతున్నాడు. అరే ఉండండి నేను అవుతున్నాను కదా అని సుధ అద్దం ముందుకు వెళ్తుంటే మళ్ళీ ఆమెను పక్కకు నెట్టేశాడు. సుధకి అతను ఎందుకు అలా చేస్తున్నాడో అర్థమై విక్రాంత్ ముందు నించుంది అద్దానికి అడ్డంగా. అతను మళ్ళీ తోసేయబోతుంటే కదలకుండా విక్రాంత్ మెడ చుట్టూ చేతులు వేసి సారీ అంది. అయినా అతను పట్టించుకోకుండా ముఖం పక్కకు తిప్పుకున్నాడు. తర్వాత అతని చేతులు తీసి ఆమె నడుం చుట్టూ వేసింది. గట్టిగా పట్టుకున్నాడే కానీ ఆమె వైపు చూడటం లేదు. ప్లీజ్ అండి సారీ అని అతని బుగ్గపై ముద్దు పెట్టింది. అయినా అతను కదలకపోవడంతో ముఖం నిండా ముద్దులు పెడుతూ ఉంది. కానీ పాపం సుధకి విక్రాంత్ అందక ఎగిరి పెడుతుంది. ఆమె చేసే చేష్టలకి విక్రాంత్కి నవ్వు వస్తున్నా బలవంతంగా ఆపుకుంటూ అసలు ఏం చేస్తుందా అని చూస్తున్నాడు. కొద్దిసేపటికి అమ్మో ఇక నా వల్ల కాదండి, నేను ఎగరలేను అని అతని మెడ చుట్టూ ఉన్న చేతులను తీసేస్తుంటే ఆమె నడుము చుట్టూ ఉన్న చేతుల్ని బిగించి దగ్గరికి లాక్కున్నాడు. తన కాళ్ళపై ఆమెని నిలబెట్టి కొంచెం కింది కొంగి ఆమె పెదాలని అందుకున్నాడు. సుధ కూడా అతని జుట్టులోనికి వేలు పోనిచ్చి అతనికి సహకరించింది. కొద్దిసేపటికి సుధకి ఊపిరి తీసుకోవడం కష్టమై అతని భుజం పైన వేళ్లతో తడుతూ ఉంది. విక్రాంత్కి అర్థమై ఆమెను మెల్లిగా వదిలాడు.
ఊపిరి తీసుకుంటూ అతని వైపు చూసి కోపం పోయిందా అని అడిగింది. కోపం పోయింది, తాపం పెరిగింది అంటూ ఆమెను హగ్ చేసుకుని బ్లౌజ్ థ్రెడ్స్ విప్పేశాడు. ఏమండి ప్లీజ్ లేట్ అయిపోతుందండి అంది సుధా ఏడుపు ముఖం పెట్టుకుని. ఏం పర్లేదు ఆఫీస్కి లీవ్ పెట్టేస్తా అన్నాడు ఆమెను ముందుకు తిప్పి వెన్నుపై కిస్ చేస్తూ. అతను చేసే పనులకి సుధకి ఒళ్ళంతా జివ్వుమంటుంది. అయినా సరే కష్టంగా మాటలు కూడా కలుపుకొని, అది కాదండి మీరంటే ఆఫీస్కి లీవ్ పెడతారు, కానీ బన్నీ నా కోసం అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాడు అంది. అవును కదా అని మెడపై కిస్ చేస్తూ, సరే ఇప్పటికైతే వదిలేస్తున్నా, నైట్ చెప్తా నీ పని అంటూ వదల్లేక వదల్లేక వదిలిపెట్టాడు సుధని. అతను వదిలాక అమ్మయ్య అని అనుకుని గబగబా థ్రెడ్స్ కట్టుకుని బొట్టు పెట్టుకుంది సుధ. విక్రాంత్ తన ఆఫీస్ బ్యాగ్ తీసుకుని వెళ్దామా అని వెనక్కి తిరిగాడు. అతన్ని చూసి ఏంటండి ఏమైనా మర్చిపోయారా అని అడిగింది సుధ. అవును చాలా ఇంపార్టెంట్ విషయం మర్చిపోయాను అని ఆమె దగ్గరకు వచ్చి నా బాయ్ కిస్ ఏది అన్నాడు. అదేంటి ఇప్పుడేగా పెట్టారు అంది సుధ. అది నా కోపం పోవడానికి అన్నాడు. ఇదేంటి ఇదంతా తూచ్, నేను ఒప్పుకోను అంది. త్వరగా కానివ్వు, అక్కడ బన్నీ వెయిటింగ్ అన్నాడు విక్రాంత్ ఆమె దగ్గరికి వచ్చి. సరే వంగండి అని అతని నుదుటిపైన ముద్దు పెట్టింది సుధ. ఇదేంటిది తల్లి బిడ్డకి పెట్టినట్టు, నువ్వు నా పిల్లని బంగారం అని ఆమె పెదాలపై గట్టిగా ముద్దు పెట్టి దా అంటూ ఆమె చేయి పట్టుకుని తీసుకెళ్తున్నాడు. సుధ తన పెదాలను తుడుచుకుంటూ, బాబోయ్ మీరింత అల్లరి పిల్లోడు అనుకోలేదండి అంది. ఇప్పుడేం చూసావు నా అల్లరి, ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే, అసలైన సినిమా ముందుంది అన్నాడు విక్రాంత్ కన్నుగీటి. ఆ మాటలకి సుధ నోరు తెరుచుకుని ఉండిపోయింది. విక్రాంత్ తనను చూసి నవ్వుకుంటూ నోరు మూసి దా అని చేయి పట్టుకుని కిందికి తీసుకొచ్చాడు. అంత పొద్దున్నే రెడీ అయిన వాళ్ళని విచిత్రంగా చూసింది భానుమతి. ఏంటి గ్రాని అలా చూస్తున్నావు అని అడిగాడు విక్రాంత్. మీరు ఇంత పొద్దు పొద్దున్నే ఎక్కడికి రా బయలుదేరారు అని అడిగింది భానుమతి. అదేంటి గ్రాని, నిన్న చెప్పానుగా సుధా అలా ఇంట్లోనే ఉంటే డల్ అయిపోతుంది, ఆఫీస్కి తీసుకువెళ్తానని అన్నాడు విక్రాంత్. ఆ సరే తీసుకెళ్ళు, కానీ ఆఫీస్ ఎప్పుడో 10ంటికి, ఇప్పుడు ఇంకా 7 అవుతుంది అంతే కదా, దానికి ఎందుకు ఇంత త్వరగా వెళ్తున్నారు అని అడిగింది. ఆవిడ అలా అడిగేసరికి ఇద్దరికి ఏం చెప్పాలో తెలియక ఒకరినొకరు చూసుకున్నారు. అడిగేది ఇక్కడ, మీలో మీరు చూసుకోవడం కాదు అంది గట్టిగా. అది అంటూ ఇద్దరు నసుగుతూ ఉంటే ఆవిడ చేతులు కట్టుకుని, నిజం చెప్పండి, మీరు నా దగ్గర ఏమీ దాయడం లేదు కదా అంది. సుధా ఇక ఆవిడకి చెప్పేద్దామని అది బామ్మగారు అని అంటుంటే, అదే గ్రాని, సుధా తనకి కొంచెం ప్రశాంతత ఉంటుందని వెళ్ళే ముందు గుడికి వెళ్దామంది, అందుకే ముందు గుడికి వెళ్ళి కొద్దిసేపు అక్కడ కూర్చుని అటు నుంచి అటు ఆఫీస్కి వెళ్దాము అన్నాడు. అతను చెప్పిన దానికి సుధా అలా నోరు తెరిచి చూస్తూ ఉండిపోయింది. తెరిచింది చాలే కానీ నోరుమూయి, లేదంటే నేను వేరే విధంగా మూస్తాను, అది ఎలానో నీకు తెలుసు అన్నాడు విక్రాంత్ ఆమె చెవిలో.
దెబ్బకి నోరు మూసుకొని రెండు చేతులు అడ్డు పెట్టుకుంది. భానుమతి అది చూసి అయ్యో పాపం పిచ్చి పిల్ల, తన బాధ మాకు కనిపించకూడదని చేతులు అడ్డం పెట్టుకుంది అని అనుకుని సరే జాగ్రత్తగా వెళ్ళండి అని సుధ దగ్గరికి వచ్చి, చూడమ్మా, పరీక్ష పెట్టిన ఆ దేవుడే పరిష్కారాన్ని కూడా చూపిస్తాడు. నువ్వు ఇవన్నీ ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోకు, పనిలో పడితే కొంతైనా నీ బాధ తగ్గుతుందేమో అని ఆమె తల నిమిరింది. ఆవిడ చూపించే ఆప్యాయతకి సుధకి కళ్ళల్లో నీళ్లు తిరిగి ఆవిడని హత్తుకుంది. చెప్పాను కదా అన్నీ సర్దుకుంటాయని, వెళ్ళు అంది. సరే బామ్మగారు అని సుధ కళ్ళు తుడుచుకుంటూ ఉంటే విక్రాంత్ ఆమె చేయి పట్టుకుని వెళ్ళొస్తాం గ్రానీ అని గబగబా బయటికి తీసుకొచ్చాడు. మళ్ళీ సుధ ఎక్కడ నిజం చెప్పేస్తుందో అని, అరే ఏంటండి ఆ కంగారు, వస్తున్నా కదా అని అంది సుధ. ఆమె చేయి వదిలి సారీ బంగారం అని కారులో కూర్చోమన్నాడు. అది కాదండి మీరు లోపల అని అంటుంటే ఉష్ ముందు కూర్చో అన్నాడు. సరే అని సుధ కూర్చోగానే కార్ స్టార్ట్ చేసి వెళ్తుంటే దారిలో ఏంటండి బామ్మగారితో అలా అబద్ధం చెప్పేశారు, రేపు మనం చెప్పింది అబద్ధమని ఆవిడకి తెలిస్తే ఎంత బాధపడతారో తెలుసా అంది సుధ. ఆవిడకి తెలిసినప్పుడు బాధపడతారేమో కానీ నువ్వు నిజం చెప్పుంటే ఇప్పుడే బాధపడేదానివి అన్నాడు విక్రాంత్. నేనెందుకు బాధపడతానండి అంది సుధ అమాయకంగా. అయ్యో పిచ్చి మొద్దు, నువ్వు నిజం చెప్పగానే మా బామ్మ నా బంగారు తల్లి అంటూ నిన్ను దగ్గరికి తీసుకుంటుంది అనుకున్నావా అన్నాడు. మరి ఇంకేం చేస్తారు అంది సుధ. ఏం చేస్తుందా, నీ రెండు కాళ్ళు విరగ్గొట్టి నిన్ను ఇంట్లోనే కూర్చోబెట్టేది అన్నాడు. మీరు మరీను, బామ్మగారు ఏమీ అలా చెయ్యరు అంది సుధ. నీ ఎందుకు కాదు నేను తెంగరి అనేది అని నెత్తి మీద మొట్టికాయలు వేశాడు. అబ్బా ఏంటండి మీరు విషయం చెప్పకుండా అంటూ నెత్తిపై రుద్దుకుంటూ ఉంటే ఆమెను చూసి నవ్వుతూ సారీ బంగారం అని దగ్గరికి తీసుకుని, అది కాదురా, నువ్వు ఇలా బన్నీ కోసం మా ఇంటికి పని మనిషిగా వెళ్తున్నావని తెలిసిందనుకో గ్రానీ ఊరుకుంటుందా చెప్పు అన్నాడు. మరి ఏం చేస్తారండి అని అడిగింది సుధా అమాయకంగా. ఆమె అమాయకత్వానికి నవ్వుకొని నీ కాళ్ళు చేతులు కట్టి అయినా సరే ఆపేస్తుంది అన్నాడు. ఆ మాటకి ఆమె నోటిపై చేయి వేసుకుని ఏంటండి ఇలా మాటలతో భయపెడుతున్నారు అంది. నేనేం భయపెట్టడం లేదు, జరిగేదే చెప్తున్నా, ఒక్కసారి నువ్వే ఆలోచించు. గ్రానీ ఆ అనామిక పేరు వింటేనే మండిపడుతుంది, అలాంటిది నువ్వు ఇలా చేస్తున్నావని తెలిసిందనుకో అని అన్నాడు. అతని మాటలు విన్న ఆమె ఆలోచించి నిజమే, అమ్మమ్మగారు అలా చేసినా చేస్తారు, ఈయన చెప్పకుండా మంచి పనే చేశారు అని అనుకుని, అయినా నీకెందుకే అంత తొందర, ముందు వెనుక ఆలోచించొద్దు అని తనని తానే తిట్టుకుంటూ నెత్తిపై ముట్టుకుంది. అరే ఏం చేస్తున్నావు బంగారం అని ఆమె చేతిని పట్టుకుని కారు ఆపాడు. మీరు చెప్పింది నిజమేనండి, నాకే కొంచెం తొందర ఎక్కువ, అందుకే గుర్తుండిలా ఒక్కడు వేసుకుంటున్నా అంది. ఆమె అమాయకత్వానికి నవ్వుకుని సరే జాగ్రత్తగా ఉండు, ఆ అనామిక ఏమైనా ఇబ్బంది పెడితే అక్కడ అస్సలు ఉండదు సరేనా అన్నాడు ఆమె ముఖాన్ని చేతిలోకి తీసుకుని. సరేనండి నేను వెళ్ళనా అని అడిగింది ఆమె.
అని ఆమె నుదుటిన ముద్దు పెట్టుకుని వెళ్ళు అన్నాడు. తర్వాత ఆమె ఎప్పటిలానే ముసుగు వేసుకుని వెళ్ళిపోయింది. వెళ్తున్న ఆమెను చూసి, ఇంకొన్ని రోజులు ఓపిక పట్టు బంగారం, ఇప్పుడు నువ్వు ఇదంతా చేసేది నా సంతోషం కోసమేనని నాకు తెలుసు. అందుకే నీ సంతోషాలని శాశ్వతంగా నీకిచ్చే ప్రయత్నంలోనే ఉన్నాను అని అనుకుని కార్ రివర్స్ చేసుకుని వెళ్ళిపోయాడు. సుధా వెళ్ళేసరికి బన్నీ ఆమె కోసం ఎదురు చూస్తూ సోఫాలో కూర్చున్నాడు. ఆమెను చూడగానే అమ్మా అని అనబోయి అంతలోనే చుట్టూ చూసి ఆగిపోయి తన దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఆమె బాబుని ఎత్తుకుని ముద్దాడి, రెడీ అయిపోయావా నాన్న అంది తల నిమురుతూ. ఆ అమ్మ, అమ్మమ్మ నన్ను రెడీ చేసింది అని చెప్పాడు బాబు. ఇంతలో సుమతి బన్నీ బాక్స్ తీసుకొచ్చి, ఇదిగో నాన్న నీ లంచ్ బాక్స్ అని ఇచ్చింది. దానిని తీసుకుని thank you అమ్మమ్మ అని ఆమెకి ముద్దు పెట్టి, ప్రామిస్ గుర్తుందిగా అన్నాడు. ఓ గుర్తుంది నాన్న, నువ్వు హ్యాపీగా స్కూల్కి వెళ్ళు అంది ఆమె. మళ్ళీ ఇంకోసారి thank you అమ్మమ్మ అని ఆమెను హత్తుకొని బాయ్ అని అంటుండగానే తన స్కూల్ వచ్చిందన్న దానికి గుర్తుగా బయట హార్న్ వినిపించింది. రోజు విక్రాంత్తో కార్ కలిసి కార్లో వెళ్తున్న తనకి ఇలా బస్సులో వెళ్ళడం కొత్తగా ఉన్న ఫ్రెండ్స్ అందరితో కలిసి వెళ్తున్నందుకు హ్యాపీగా ఉన్నాడు. అమ్మమ్మ కమాన్ బస్సు వచ్చేసింది అంటూ ఆవిడని హడావిడి పెట్టించి బయటకు పరుగులు తీశాడు. సుధకి కూడా బన్నీతో బస్ వరకు వెళ్ళాలని ఉన్నా మళ్ళీ అక్కడికి ఎవరికైనా అనుమానం వస్తుందేమోనని కష్టంగా అక్కడే ఆగిపోయింది. సుమతి బన్నీని బస్ ఎక్కించి వెళ్ళే వరకు ఉండి లోపలికి వస్తుంటే అప్పుడే వచ్చిన అనామిక తల్లిని చూసి, బన్నీ నా దగ్గరకు రాకపోయినా నీకు భలే అలవాటు అయ్యాడమ్మా అంది. ఎవరినైనా మనం ప్రేమగా ఉంటే వాళ్ళు కూడా మనతో అలానే ఉంటారు. మనం ఏమిస్తే అదే మనకి తిరిగి వస్తుంది. కానీ నీకు అలాంటివన్నీ అలవాటు లేవు కదా, అందుకే బహుశా నీకు తెలియలేదులే అంది ఆమె. అంటే ఏంటమ్మా నీ ఉద్దేశం, నాకు ప్రేమ అంటేనే తెలియదనా అంది అనామిక. ఇప్పుడు నేను చెప్పింది అదే కదా అంది ఆవిడ. అవునా, అయితే నేను మొదట విక్రాంత్ మీద చూపించింది ఏంటమ్మా, ప్రేమ కాదా? ఆ ప్రేమతోనే కదా తనే కావాలి అని వెంటపడ్డాను. ఆ ప్రేమతోనే కదా తనని ఎలాగైనా సొంతం చేసుకున్నాను. ఇప్పుడు కూడా తనని వదులుకోలేక ప్రేమతోనే తనని సాధిస్తున్నాను. చెప్పమ్మా, ఇదంతా ప్రేమ కాదా అంది. కాదు, అది అసలు ప్రేమే కాదు, నీకు అతనిపై ఉన్నది పంతం మాత్రమే ఉంది అంది ఆవిడ. వాట్, నాది పంతమా? అసలు నువ్వు ఆ మాట ఎలా అనగలుగుతున్నావు అంది ఆమె. ఎలా అంటే చెప్తాను విను. నువ్వు మొదట విక్రాంత్ని చూడగానే ఇష్టపడ్డావు. ఆ విషయం అతనికి చెప్పావు కూడా. కానీ అతను ఇంకొకరిని ప్రేమిస్తున్నాడని తెలిసి నిన్ను కాదన్నాడు అనడంతో నీ అహం దెబ్బతిని పంతంతో అతని వెంట పడ్డావు. తర్వాత నీకు మీ నాన్న సపోర్ట్ కూడా తోడవ్వడంతో ఇంకా ఎక్కువ పగ పెంచుకున్నావు. అతన్ని అడుగడుగునా ఇబ్బంది పెడుతూ తన జీవితాన్ని నరకప్రాయం చేశావు. చివరికి అదే పంతంతో ఆడదానికి వరంగా దొరికే మాతృత్వాన్నే వదులుకున్నావు. ఇంకా ఇప్పుడు అతని జీవితంలోకి సంతోషం వచ్చిందో లేదో చూసి ఓర్వలేక మళ్ళీ అతన్ని ఇబ్బంది పెడుతున్నావు. ఇప్పుడు చెప్పు, ఇందులో నీ ప్రేమ ఎక్కడుంది అని అడిగింది ఆమె. తల్లి అడిగిన వాటికి తన దగ్గర సమాధానం లేక కోపంగా చూస్తూ ఉండిపోయింది అనామిక.
సుధతో అక్కడ ఉన్న పని వాళ్ళందరూ సుమతి చెప్పిన మాటలకి షాక్ అయ్యి ఏం మాట్లాడలేకపోయారు. సాయంత్రం బన్నీ స్కూల్ వదిలే అరగంట ముందు సుమతి సుధని తీసుకుని స్కూల్కి బయలుదేరింది. వెళ్తున్నామని చూసి ఎక్కడికి అని అడిగాడు గోపాలరావు. నా మనవడి దగ్గరికి చాలా అని చెప్పి వెళ్తుంటే, నువ్వెందుకు వెళ్ళడం, మార్నింగ్ ఎలా వెళ్ళాడో ఇప్పుడు అలానే వస్తాడు అన్నాడు అతను. నేను వెళ్ళేది వాడిని ఇంటికి తీసుకురావడానికి కాదు, వాడికి బట్టలు కొనడానికి అంది ఆమె. బట్టలు ఉన్నాయిగా ఇంకెందుకు అన్నాడు అతను. బట్టలుంటే సరిపోవండి, అవి వాడికి సరిగ్గా ఉన్నాయో లేదో తెలుసా మీకు అని అంది. ఓ సరే తొందరగా వచ్చేయండి అని, నీతో ఈ అమ్మాయి ఎందుకు అన్నాడు. ఏంటండి మీరు ప్రతిదానికి ఇన్ని అనుమానాలు, నేను వెళ్ళేది షాపింగ్కి, అక్కడ కవర్స్ పట్టుకోవడానికి నాకు సాయంగా ఉంటుందని తీసుకెళ్తున్నా, లేదు మీరే పట్టుకుంటానంటే చెప్పండి, మీరే వద్దురు కానీ అంది. వద్దులే కానీ జాగ్రత్త అన్నాడు అతను. సరే అని వెళ్తూ కూతురు వైపు చూసింది. ఆమె ఏం మాట్లాడలేదు. దారిలో సుధ మాట్లాడబోతుంటే ఉష్ అని సైగ చేసి డ్రైవర్ వైపు చూపించింది. ఆమె సరే అని సైలెంట్గా కూర్చుంది. వీళ్ళు వెళ్ళేసరికి సరిగ్గా స్కూల్ వదిలే టైం అయింది. అందరి పిల్లలతో పాటు బన్నీ కూడా వస్తూ అక్కడ సుమతి వాళ్ళని చూసి ఆశ్చర్యపోయాడు. దగ్గరకొచ్చి అమ్మమ్మ మీరేంటి ఇక్కడ అని అడిగాడు. చెప్తాను నాన్న, ముందు కార్లో కూర్చో అని అతన్ని కూర్చోబెట్టి, మీరెందుకు మాతో, మీరింటికి వెళ్ళండి, నేను ఆ అమ్మాయి బాబుని షాపింగ్కి తీసుకెళ్ళి వస్తాం అంది అక్కడే ఉన్న సెక్యూరిటీతో. లేదు మేడం, సార్ మరీ మరీ మీతో వెళ్ళమని అని చెప్పాడు అతను. ఓ అవునా, సరే వెనక రండి అని ఆమె కూడా కారులో కూర్చుంది. బన్నీనైతే బయటికి తీసుకెళ్తుంది కానీ ఇప్పుడు అక్కడ విక్రాంత్ని చూస్తే ఈ సెక్యూరిటీ చెప్పేస్తారు ఎలా అని అనుకుంటూ ఉండగానే మాల్ వచ్చేసింది. కారు ఆగగానే బయటికి చూసి ఓ వచ్చేసామా అని అనుకుంటూ ఉండగా, మేడం మీరు దిగితే నేను కార్ పార్క్ చేస్తాను అన్నాడు అతను. ఆ సరే అని కార్ దిగి లోపలికి వెళ్తుంటే సెక్యూరిటీ కూడా వాళ్ళ వెనకే వచ్చారు. వాళ్ళని ఎలా ఇక్కడి నుంచి పంపించాలా అని అనుకుంటూ అక్కడే ఉన్న మెన్స్ వేర్లోకి వెళ్ళి, చూడండి బాబు, ఎప్పుడు ఇలా ఒకటే డ్రెస్లో ఉంటే మీకు ఎలా ఉందో కానీ నాకు మాత్రం ఏం బాలేదు, అందుకే మీరు కూడా కొన్ని తీసుకోండి అంది. లేదు మేడం, సార్ మమ్మల్ని ఇలానే ఉండమన్నారు, అందుకే మేము ఇలానే ఉంటాం, మాకు ఏమీ వద్దు అన్నారు వాళ్ళు. బన్నీకి సుమతి ఆలోచన అర్థమై, సరే అంకుల్ మీకు ఎలా ఇష్టమో అలానే ఉండండి, కానీ మీరు కూడా డ్రెస్సెస్ కొనుక్కోండి అన్నాడు. లేదు బాబు, ఇక్కడ బట్టలు చాలా ఖరీదు, మేము కొనుక్కునే చోటు వేరే ఉంటుంది, అందుకని నువ్వు తీసుకో అన్నారు వాళ్ళు. అయ్యో బాబు ఎంత మాట, మీరు మా కోసం మా దగ్గర పనిచేస్తున్నారు, మీకోసం ఆ మాత్రం ఖర్చు పెట్టలేమా ఏంటి, మీరు ఇంకేం ఆలోచించకండి, మీకు ఏం కావాలో అవి తీసుకోండి అంది సుమతి. వాళ్ళు ఒకరినొకరు చూసుకొని, కానీ మేడం సార్కి తెలిస్తే అన్నారు. మీ సార్కి మీరు చెప్తారా అంది. వాళ్ళు లేదు అన్నట్టుగా తలూపారు. మరి నేను చెప్పను, ఇంకెలా తెలుస్తుంది మీ సార్కి, వెళ్ళండి, వెళ్ళి మీకు నచ్చినవి తీసుకోండి అంది. ఎప్పటి నుంచో గోపాలరావు దగ్గర పనిచేస్తున్న అతను ఎప్పుడూ వాళ్ళతో ఇలా మాట్లాడలేదు. అందుకే సుమతి చూపిస్తున్న అభిమానానికి వాళ్ళు పొంగిపోయి thank you madam, thank you so much అని వెళ్ళారు. వెంటనే సుమతి ఫోన్ తీసుకుని విక్రాంత్కి ఫోన్ చేసింది. అతను లిఫ్ట్ చేయగానే, బాబు ఎక్కడున్నావు, మేము వచ్చేసాము అంది. నేను కూడా వచ్చేసాను, మీ వెనకే ఉన్నాను అన్నాడు. స్పీకర్ ఆన్లో ఉండడంతో వెనకున్నారా అంటూ ముగ్గురు ఒకేసారి వెనక్కి తిరిగి షాక్ అయ్యారు. ఇక వాళ్ళు ఎందుకు షాక్ అయ్యారో అక్కడ ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.